ఈ స్టోరీ పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి thank you so much. నాకు ఇంకా అమ్మాయిలు పడతారా? యవ్వన దశలో అమ్మాయిలు చుట్టూ తిరుగుతూ గడిపిన వారికి నడి వయసు రాగానే వాళ్ళ మీద వాళ్లకు అనుమానం కలుగుతుంది. మనకి ఇంకా అమ్మాయిలు లేదా ఆంటీలు పడతారా అని. అలాంటి వారికి వ్యాలిడేషన్ కావాలి. ఊరి మీద పడి ఒక అమ్మాయిని పడేశాక కానీ అహం తృప్తి పడదు. సినిమాల ప్రభావం. మన్మధుడులో నాగార్జునను చూసి అలాంటి వాళ్ళు నిజంగానే ఉంటారనుకుంటారు. అట్లా ఉంటేనే కిక్ అనుకొని పెళ్ళికి ముందు అలా ఉండలేక అట్లా ఉంటేనే మగవాడు అన్న భావన వారిలో ఉండిపోయి పెళ్ళయ్యాక ఛాన్స్ వస్తే పక్క నుంచి ఒక ట్రాక్ నడిపి అహాన్ని తృప్తి పరుచుకుంటారు. కోతాల రాయుళ్ళు. అబ్బాయిలో ఉన్న ఒక దరిద్రపు అలవాటు ఏంటి అంటే అమ్మాయిలు కథలు అన్నీ కల్పించి చెప్తారు. వాళ్ళ మాటలు విని భర్తలు ప్రపంచంలో అందరూ ఎంజాయ్ చేస్తున్నారు, మనం తప్ప అన్న భావాన్ని కలిగి ఇలాంటి అక్రమ సంబంధాలకు పూనుకుంటారు. అందంగా లేని భార్య. అందంగా ఉన్న భార్యను చేసుకోవాలని అన్న యావ బాగా మనసులో ఉండటం వలన పెద్ద అందంగా లేని భార్యను కాంప్రమైజ్ అయ్యి పెళ్లి చేసుకోవడం వలన చివరికి ఇంటి పని మనిషి అందంగా ఉన్నా కూడా కకృతి పడే మగవారు ఉన్నారు. ఇలా చెప్పుకుంటూ పోతే చాతడంతా అవుతుంది. ఏదన్నా కూడా ఇంటి ఆడదాన్ని మోసం చేయకూడదు. మగవారి ఎలా అయితే ఇంటి కోసం కాస్త పడతారో కష్టపడతారో అట్లాగే పెళ్లి చేసుకున్న భార్య కూడా కుటుంబాన్ని పెంచుతుంది, బాగా చూసుకుంటుంది. వాళ్లకు తగ్గ విలువ ఇవ్వాలి, వారిని ఆనందంగా ఉంచాలి. లేదా ఆ పాప మిమ్మల్ని వెంటాడుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, ఎవ్వరికీ బాధ పెట్టకండి. ఇంకొకటి, మీ భార్య బాగున్నా బాగా లేకపోయినా మీరు మీ భార్యతోనే ఉండండి. వేరే సంబంధం అసలు పెట్టుకోవద్దు. పెట్టుకుంటే మీ లైఫ్ పాడవుతుంది. ఆ చేసే టైంలో మనకు ఎంజాయ్ మాత్రమే కనిపిస్తుంది, మిగతా లైఫ్ మనకు కనిపించదు. అది ఫెయిల్ అయినప్పుడే మనకు కనిపిస్తుంది. సో ఎవరైనా మంచి లైఫ్ని పాడు చేసుకోకండి. పూర్తిగా విన్న ప్రతి ఒక్కరికి ఈ స్టోరీ నుంచి thank you so much.